హలో అండి, welcome back to AP Updates official YouTube channel. Guys, మనకు గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి ఒక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అనేది రావడం జరిగిందండి. ఎట్టకేలకు మనకు గ్రూప్ 2 వాయిదాకు సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. ఇక ఏపీలో రేపు జరగాల్సినటువంటి గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలను రాష్ట్ర ప్రభుత్వం వాయిదా వేసిందండి. త్వరలోనే అధికారిక ప్రకటన విడుదలయ్యే అవకాశం ఉంది. అండ్ రోస్టర్ విధానంలో లోపాలున్నాయంటూ కొద్ది రోజులుగా అభ్యర్థులు చేస్తున్న విన్నపాలను పరిగణలోకి తీసుకుంటున్న ప్రభుత్వం పరీక్షలను వాయిదా వేయాలని ఏపీపీఎస్సికి సూచించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఒక ఫ్యాక్స్ మెసేజ్ని కూడా అందించడం అయితే జరిగింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దామండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చండి మనం. Government of Andhra Pradesh General Administration Services A డిపార్ట్మెంట్కి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ గవర్నమెంట్ సంబంధించి హెచ్ఆర్ఎం డిపార్ట్మెంట్కి సంబంధించి General Administration Department AP Secretarial వెలగపూడికి సంబంధించి చూసుకోవచ్చు. టూ సెక్రటరీ గారికి అయితే ఇవ్వడం జరిగింది. మనకు APPSC Public Service Commission chairman గారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ మెసేజ్ అనేది ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చండి. ఇక్కడ APPSC mains written examination for the Group 2 services in notification number 11/2023 schedule to be held on 23/2/2025 forenoon and afternoon section on offline mode in Honourable High Court direction in the certain request is regarding అంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కోర్టు ఆర్డర్కి సంబంధించినటువంటి డబ్ల్యూపీ నెంబర్స్ చూసుకోవచ్చు. ఇక్కడ I am directed to inform that the writ petition of WP number 4633 of the 2024 has been filed before the Honourable హైకోర్టుకు సంబంధించి, అంటే కోర్టు కేసెస్ సంబంధించి క్లియర్ కాగానే వీటికి సంబంధించినటువంటి అంటే పెండింగ్ కేసెస్ ఉన్నాక పరీక్షలు పెట్టడం తగదని కూడా ఇక్కడ ఆనరబుల్ హైకోర్టు కూడా చెప్పడం జరిగిందండి. దానికి సంబంధించినటువంటి అఫిడవిట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. అండ్ వివిధ న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగిందండి వాయిదాకు సంబంధించి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి వేటు న్యూస్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఎర్లియర్గా మనకు బ్రేకింగ్ న్యూస్ కూడా చూసుకోవచ్చు అండి. బ్రేకింగ్ న్యూస్ సంబంధించి చూసుకోవచ్చు. ఇక్కడ ప్రభుత్వ లేఖకు సంబంధించి ఏపీపీఎస్సికి రాష్ట్ర ప్రభుత్వ లేఖకు సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా చెక్ చేసుకోవచ్చు ఇక్కడ. ఫ్రెండ్స్, ఇక ఫర్దర్గా అప్డేట్స్ కొరకు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేటెస్ట్గా మనకు ప్రెస్ నోట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కొరకు అయితే టెలిగ్రామ్ ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అండ్ మీ ఖచ్చితంగా చెప్పాలంటే ఇక్కడ వాయిదా అని చెప్పారు, బట్ అది అఫీషియల్గా అయితే ఇంకా అనౌన్స్ అయితే చేయలేదండి. ఫర్దర్గా మీకు వెబ్ నోట్ వచ్చాకనే మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది తెలియాల్సి అయితే ఉంటుంది. Wait for official web note అన్నమాట. ఖచ్చితంగా వెయిట్ చేయండి. అది వచ్చాక మీకు ఫైనల్గా ఎగ్జామ్ ఉందా లేదా అనేసి కూడా తెలుస్తుంది. ఎందుకంటే అన్ని సోషల్ మీడియా సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నమ్మొద్దు కాబట్టి ఖచ్చితంగా మీకు వెయిట్ ఫర్ అఫీషియల్ కన్ఫర్మేషన్ అండి.